Hello hi, welcome back to Ashwini's cute world. నేను మీ అశ్వినిని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్కి వచ్చి చెప్పేసేయండి. మళ్ళీ వీకెండ్ వచ్చేసింది. ఈ వీకెండ్కి అయితే మేమైతే మా బంజారా స్పెషల్ రెసిపీ సలోయి సకారీ చేస్తున్నాము. సలోయి సకారీ ఆల్రెడీ బంజారా వాళ్ళకైతే తెలుసు. అదేంటిదో రెసిపీస్ అయితే ఈరోజు చూసేద్దాం. అయితే మా పద్మావతితో చేపిస్తున్నాను సలోయి సకారీ. బంజారాసు ఇప్పుడు ఏమంటారు పద్మావతి, ఏ ఫెస్టివల్లోనైనా ఇది ఉంటుంది కదా, ఏ పండగ సలోయి సకారీ మేము ఏ పండగ చేసినా ఏది చేసినా స్పెషల్ అన్నమాట సలోయి అనేది.
సొళోయి సకారి ఉంటుంది. మేము
సలోయి సకారీ చాలా అంటే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఈరోజు అయితే ఆ స్పెషల్ రెసిపీ చూసేద్దాం, వచ్చేసేయండి.
బాక్స్ తీసుకురా, బాక్స్ ఇంకో బాక్స్ ఉందా? నాటుకోడి సొళోయి అండి, మంచిగా ఉంటుంది, బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. చేస్తున్నాను సకారి సొళోయి.
ఇప్పుడు స్టార్ట్ చేసేసినాం ఆల్రెడీ రెసిపీ. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసేసి గిన్నెలో, తర్వాత నాటుకోడి అన్నమాట.
కొంచెమే ఆయిల్, కొంచెమే ఆయిల్,
కొంచెమైనా ఆయిల్ అయితే కొంచెం వేసేసుకున్నామండి. దాంట్లో నాటుకోడి పీసులు వేసుకున్నాము. నాటుకోడి అయితే సలోయి సకారికి చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి పీసులు కూడా మా దగ్గర ఉన్న కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోడినే మొత్తం ఖతం చేసేసినాం, కోసేసినాం. ఇక అదన్నమాట. ఈరోజు అయితే మా పద్మావతి చేసే సలోయి సకారి మేమైతే తినబోతున్నాము.
కొంచెం వాటర్ వస్తాయి కదా, అవి వచ్చిన దాకా కొంచెం అంటుకోకుండా అని కొంచెమే ఆయిల్, ఒక ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది.
ఒక స్పూన్ ఆయిల్ వేసేసేసి చికెన్ ముక్కలు వేసేయాలి. చికెన్ ముక్కలు వేసేసిన తర్వాత కాస్త గోలిచ్చేసేయాలి ఆయిల్లో. గోలిచ్చిన తర్వాత ఇట్లా కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి.
సాల్ట్
సాల్ట్ వేసేసినప్పుడు ఏమవుతుందంటే కొంచెం వాటర్ అనేది ఎక్కువ ఊరుతుంది అన్నమాట. వాటర్ వల్లనే ఆ పీసులు అనేది ఉడికేస్తాయి అన్నమాట. మనం కావాలంటే ఒకలా అంటు అంటుకుంటా ఉంటే కొంచెం వాటర్ పోసేసుకోవచ్చు.
కొంచెం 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 పసుపు, కొంచెం పసుపు
ఇప్పుడైతే చూసేయండి రెసిపీ. కొంచెం పసుపు వేసేస్తున్నాము, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసేసినాము. ఇప్పుడు కలిపేసేయాలి.
కలిపి మూత పెట్టేసేయాలి. మంచిగా పీసులు ఇట్లా చేతితోటి తెంపంగానే తేగేటట్టు ఉడకబెట్టాలి.
మా నిజాం వచ్చిండు ఇప్పుడు.
పురాణ రంగున
నిజాం చూపి అమ్మా. హాయ్ బోలరే.
హాయ్.
హాయ్. వావ్,
మస మస మస
మస మస కాదు పుట్టి, కుత్త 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 ఉడుకుతున్న నాటుకోడి అది ఉడుకుతుందిగా
మస మస చికే.
కొంచెం కొంచెం అల్లం పేస్ట్
చికెన్. సాల్ట్ వేసేసినాము, పసుపు వేసేసినాము. కాస్త టైం ఇచ్చేసేసి ఓ టెన్ మినిట్స్ ఉంచేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడైతే పేస్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి.
అంటే మంచిగా వాటర్ పోయాలి. వాటర్ పోసుకున్నాం.
మెత్తగా ఉడకాలి, కొంచెం అలా కొంచెం ఉండాలి వాటరు గ్రేవీ.
ఈ చికెన్తోనే సలోయి సకారి రెండు ఒకేసారి అయిపోతుంది. రెండు ఒకేసారి చేసేస్తున్నాము ఈ చికెన్ పీసెస్తోనే. చూసేయండి లాస్ట్ వరకు ఎట్లా ప్రిపేర్ చేస్తున్నాం ఏంటిది అనేది. ఇప్పుడైతే మనము వాటర్ పోసేసుకున్నాం కదా, వాటర్ పోసేసుకొని కొంచెం కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుంటున్నాము. మూత పెట్టేసే పద్మావతి. ఇప్పుడు మూత పెట్టేసిన తర్వాత కొంచెం ఎక్కువ మంట పెట్టాలండి, అందులో వాటర్ ఉంది కాబట్టి ఎక్కువ ఉడకాలి కదా.
ఇప్పుడు ఎంత పెట్టినా ఏం కాదు,
చికెన్ పీసెస్ ఉడకాలంటే కొంచెం మంట ఎక్కువ ఉండాల్సిందే.
మరీ ఎక్కువ ఉన్నా
ఎందుకు వాటర్ మొత్తం గుంజుకోవాలి కదా అది.
పొంగు పొంగుతుంది బాగా,
ఆహా
పొంగి వాటర్ మొత్తం కిందికి పోతాయి. కాబట్టి మరీ ఎక్కువ వద్దు, మరీ తక్కువ వద్దు, ఎక్కువ.
పద్మావతి నువ్వు వంట చేస్తున్నావు, హాయ్ చెప్పినావు అసలు? హాయ్ ఫ్రెండ్స్.
నేను రోజు హాయ్ ఫ్రెండ్స్,
కలుపు
ఎసరు మంచిగా గుంజుకుంటుంది.
పీసెస్ ఉడికినాయి చూసారా మా అవతారాలు ఎట్లున్నాయి. అయిపోయినాయి ఇక పీసెస్ అయితే ఉడికిపోయినాయి. చూపియమ్మా, పీసెస్ అయితే ఉడికిపోయినాయండి.
ఇలా చూసుకోవాలి.
ఇక కొంచెం అయితే పక్కన తీసేసుకుందాము ప్లేట్లో. తీసేసే పద్మావతి సకారి కోసము పక్కన పెట్టేసుకుందాము. మనకు ఎంత సకారి కావాలి ఏంటిది అనేది ఇట్లా కొంచెం పీసెస్ మొత్తం ఉడికేసినాక ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. యాక్చువల్గా మేము దీంట్లో సలోయి చేస్తున్నాం కాబట్టి ఇట్లా పక్కన పెట్టేసుకున్నాము. అదే సలోయి చేయకుండా ఒకటే సకారి చేస్తే దాంట్లోనే ఉంచేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ కంటిన్యూ చేయొచ్చు. నేను నెక్స్ట్ ప్రాసెస్ నేను తర్వాత వీడియో లాస్ట్లో వస్తుంది చూపిస్తాను మళ్ళీ. ప్రజెంట్ అయితే మనము ఇట్లా తీసేసుకోవాలి పీసెస్లని.
హ్మ్. చాలు.
ఇదేంటిదో తెలుసా ఫ్రెండ్స్?
బ్లడ్.
బ్లడ్, కోడి బ్లడ్ అన్నమాట. దీంట్లో ఏం చేసినామంటే చింతపండు వేసి బ్లడ్ని ఎంత వన్ అవర్ నానబెట్టేసినాం. మనకు టైం ఉంది కాబట్టి వన్ అవర్ నానబెట్టినాం. టైం లేకపోతే నానితే చాలు కదా. కొంచెం అందులో కొంచెం మనం వేసి, సారీ మర్చిపోయాను, ఉప్పు అండ్ చింతపండు వేసేసేసి కొంచెం బ్లడ్ వేసినాం ఫ్రెండ్స్.
ఉప్పు కూడా వేసినావు.
ఇట్లా అయిపోయింది, కొంచెం డ్రై అయింది. దీంట్లో ఇప్పుడు పద్మావతి ఏం చేస్తుందో మనం చూసేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన మేమైతే గ్రేవీ వేసుకున్నాం, మీరైతే వాటర్ పోసేసుకోండి, అంతే కదా పద్మావతి?
పిసికి
వాటర్ పోసేసుకోండి. ఇక మాకు వీలుగా గ్రేవ్ వీలుగా ఉంది కాబట్టి గ్రేవీ వేసేసాము.
అలా గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం పోసేసుకో.
ఒకవేళ అట్లా బ్లడ్ డ్రై అయిపోతే ఏం చేయాలంటే వాటర్ పోసేసుకోండి.
వాటర్ పోసేసుకొని పిసికి
చేత్తో చేత్తో పిసకాలి, అది కొంచెం వేడిగా ఉంది కాబట్టి మేము గరిటెతో పిసికేస్తున్నాము.
పోస్తుంది,
ఇప్పుడైతే పోసేస్తున్నాము అందులో.
బాగా వస్తుంది.
ఇప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ కలరు మారిపోతుంది, బ్లడ్ వేయంగానే బ్లాక్ అయిపోతుంది అన్నమాట.
పడ్డడం అవుతుంది. అవును,
ఊకంటే పడిపోతుందా?
ఊకంటే పడిపోతుంది, సలోయి రెడీ అయిపోతుంది, వచ్చేసి అయిపోతే. చూడండి, ఇంకా కొంచెం కలర్ మారాలా,
కొంచెం ఉడకని కొంచెం ఉడకని
కొంచెం ఉడకాలి. ఆ గ్రేవ్ అనేది ఇప్పుడు మనం వేసినాం కదా బ్లడ్, ఆ బ్లడ్ అనేది పీసెస్కి మొత్తం పట్టుకోవాలన్నమాట.
గుంజుకోవాలి.
దాంట్లో ఉన్న ఉప్పు అండ్ చింతపండు అండ్ ఆ బ్లడ్ ఇంకా ఆ గ్రేవ్ మొత్తం ఆ పీసెస్లకి పట్టాలి.
గుంజుకుంటే
పట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక్కొక్క పీసెస్ని తీసేసుకుని ఇట్లా నాకాలి.
ఎట్లా ఎట్లా ఒక వీడియో
ఆవకాయ వీడియో ఏదో డైలాగ్ ఉంది,
ఒక్కసారి లాలా జలం.
లాలాజలం ఊరిపోతుంది అయ్యా నాకైతే, ఇట్లుంది మా పరిస్థితి ఇప్పుడు ఆ సొలైని చూసి.
పోయింది ఫ్రెండ్స్. ఇక తీసేస్తున్నాను. మళ్ళీ ఇదే గిన్నెలో సకారి చేయాలి.
దాన్ని కడిగేసేసేసి దాన్ని కొంచెము నీళ్ళు వేసేసేస్తే మొత్తం క్లీన్ అయిపోతుంది.
కడిగి మేము దగ్గరికి తీసుకురామా.
దగ్గరికి తీసుకురామ్మా, దగ్గరికి తీసుకొని
ఇంకొక
ఇగో ఇందాక వాటర్
చూపు.
చూసుకోరా అమ్మ.
ఎక్కువ ఉండే మంచిగా గ్రే చిక్కగా వచ్చింది.
ఇగో ఇట్లా వా కలర్ మారిపోయింది దాన్ని.
చిక్కగా ముక్కలకు అంటుకుంది. ఇప్పుడు ఇందాక ఏమో కొంచెం వాటర్ వాటర్ ఉండే, ఇంకా చల్లారితే ఇంకా మంచిగా ముక్కలకు పడుతుంది. కొంచెం
ఇప్పుడైతే సకారి తీసేసినాం కదండి ఇంతకుముందు.
కొంచెం చాలు.
ఇప్పుడైతే ఆ సకారికి ప్రిపరేషన్ అయితే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసేసుకున్నాము.
ఆనియన్స్ ఉడకడానికి,
ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఇప్పుడు వేగాలి
ఆనియన్స్ ఉడకాల.
ఆనియన్స్ వేగడానికి కొంచెం ఆయిల్,
ఆయిల్. సకారికి అన్నమాట. సలోయి అయిపోయింది కదా, ఇప్పుడైతే సకారికి ప్లేట్ దగ్గరికి పెట్టమది. ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాం. అందులో ఎటువంటి జీలకర్ర కానీ అవి కానీ ఇవి కానీ వేయట్లేదు.
ఏం లేదు,
ఆనియన్ పసుపు వేసేస్తున్నాం, చిటికెడ అన్నమాట.
ఏమేస్తున్నావు మమ్మీ?
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్
అయితే వేగినాయండి. ఇప్పుడైతే ఉడికిన పీసెస్లు మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆ సకారి పీసులు, అదైతే వేసుకుంటున్నాము. ఈ ప్రాసెస్ కూడా ఓన్లీ ఇది ఆప్షనే, పెద్ద పర్టికులర్ ఏం కాదు. యాక్చువల్గా మా వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఇట్లానే తినేసేయవచ్చు. మేమైతే మాకు కొంచెం ఇట్లా మంచిగా అనిపించదు, ఇట్లా ఆనియన్స్ ఉంటే టేస్ట్ వస్తుందని నెక్స్ట్ ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడికి వచ్చేసేసి పీసులు అయితే వేసేస్తున్నాము. చూడాలి, సకారికి కానీ సలోయికి కానీ ఎక్కువ ఏంటిదంటే నాటుకోడి చికెన్ బాగుంటుంది ఇలాంటి వాటికి.
అన్ని బొక్కలే ఉంటాయి.
మరి అందుకే అదే స్పెషల్ అన్నమాట నాటుకోడి, అందుకే బొక్కలతోటే చేస్తారు అది.
బొక్కలతోటి మంచిగా టేస్ట్ వస్తుంది. ఇది కొంచెం ఆగినాక పోసుకుందాం.
తర్వాతకి పోసుకుందాం గ్రేవీ అయితే. ఇప్పుడైతే పీసెస్లు వేసుకున్నాం కదా, ఇట్లా కలిపేసుకోవాలి మంచిగా ముక్కలకి ఆనియన్స్ ఫ్లేవర్ అంతా పట్టేటట్టు ఇట్లా కలిపేసుకోవాలన్నమాట.
ఒక ఫైవ్ మినిట్స్ ఆగి అవి గ్రేవీ పోసుకోవాలి. ఫ్రై అయింది. ఇప్పుడు ఈ గ్రేవీ అనేది పోసుకోవాలి. వేరే వేరే వాటర్ ఏమొద్దు ఇక. ఈ గ్రేవీ అనేది పోసుకుంటే ఇలా ఉన్న టేస్ట్ ఆ ముక్కలకు పడుతుంది మంచిగా. ఒక ఒక పావు పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికితే సరిపోతుంది ఫ్రెండ్స్.
నోట్లో వేసేసి
చూడండి,
ఉప్పు ఉప్పు సరిపోయిందా లేదా చూడు.
మనమైతే సకారి టేస్ట్ చేసేద్దాం.
పెరిగే కోళ్ళు కావాలంటే రావచ్చు, వీడికి కోళ్ళు ఉన్నాయి, తీసుకోపోవచ్చు.
సూపర్,
మెత్తగా ఉడికిందా? ఉప్పు ఉప్పు చాలా కొంచెం వేయాల, సరిపోద్దా?
బాగా ఉడికింది. ఉప్పు పసుపు చాలు చాలు
ఓకేనా, డన్. ఇంకా కొంచెం గ్రేవీ ఉంచితేనే బాగుంటుంది.
చాలు చాలు. గ్రేవ్ కొంచెం చపాతీకి బాగుంటుంది.
దింపేసుకోవడం.
నెక్స్ట్ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు దింపేసేసి నెక్స్ట్ తినేద్దాము. దిండుగడ్డ అయితే వస్తుంది ఇప్పుడు. మేమైతే ఇప్పుడు అన్నం తింటామండి, ఆకలి అవుతుంది ఆల్రెడీ.
అరిచి అలసిపోయినా, నాకు కూర ఆకలి.
మా పొట్టి కూడా తినలేదు. నేనైతే చిప్స్ తినేసా, కొంచెం పొట్టిగా తెచ్చింది ఆ చిప్స్ ఏంటిది. అరే ఎటు పోయినావురా?
అక్కడ వాళ్ళు గడ్డి తింటున్నారు.
ఏం గడ్డిరా? వాళ్ళ అలసిపోయిందంట, వాటర్ తాగుతుండు. అరే ఇప్పుడు ఏమేం చేసినాం తెలుసా దిండు? సడోయి చేసినాము, సకారీ చేసినాము. తిందాం ఇప్పుడు, నీకోసం వెయిటింగ్. ఓకేనండి. ఇప్పుడు వాటర్ నింపుకురా నాన్న, రెండు బాటిల్ నింపుకొస్తే మనము రెడీ అయిపోదాం తినడానికి.
చేతులు ఆడ మోటార్ కాడ కడుక్కొని రాకుండా
ఆకలి అవుతుంది నాకు అను పొట్టి అక్కకి.
అది అది ఇదే ఈ
ఇప్పుడైతే
నువ్వైనా చిప్స్ తిన్నావు, నేనేం తినలే.
బాటిల్ తీసుకోపోనానా తిను.
తిందాం, ఇప్పుడు అన్నం తిందాం. లంచ్ రెడీ చేసుకుందాము. ప్లేట్లు ప్లేట్లు తీసుకొచ్చినాం కదా, బనానా లీవ్స్ ఏమొద్దు ఈసారికి, ప్లేట్లో తినేసేద్దాము. ప్లేట్ అంటే మనకు పెద్దగా ప్లేట్ కూడా ఏం అవసరం లేదు, ప్రిపేర్ అయితే చేద్దాం పదా, ఓకేనా? ఇప్పుడైతే మేమైతే రెడీగా లంచ్ కోసం అయితే రెడీగా కూర్చున్నాము. చూడండి పొట్టి ఏం చేస్తుంది, ఏం చేస్తున్నావు పొట్టి, ఎందుకు ఏడుస్తున్నావు? పొట్టి ఆనియన్స్ కట్ చేస్తుంది. మా పద్మావతి అయితే మాకు మా కోసం చపాతీలు వేడి చేసి ఇచ్చింది. యాక్చువల్గా చపాతీలు ఇంటి నుంచే తీసుకొచ్చాము. మా దిండుగాడైతే పాపం మా పొట్టి అరిచి అరిచి మరీ పిలిచింది దిండుగాడిని, దొరకలేదు. ఏడు పెట్టేసేయమ్మా అక్కడ. చపాతీ, సలోయి, సకారి, ఆనియన్స్ ఇటు పెట్టమ్మా. ఏ
కానీ ఇక కుమ్ముకోరి.
సూపర్ పద్మావతి, సూపర్ సలోయి అయితే సూపర్.
సూపరా? సొళైలా ఉత్తగా చేస్తే అంత టేస్ట్ రాదు కోడిది. కొంచెం అల్లం పేస్టు కొంచెం ఆయిల్ పోసినాం కాబట్టి మంచిగా ఉంటుంది. మటన్ అయితే అవి వేయకున్నా ఏం కాదు, ఓన్లీ అట్లనే ఉడకబెట్టి బ్లడ్ కలిపేస్తే సరిపోతుంది. వాడు పెట్టేటప్పుడే చెప్తాడు, మమ్మీ నాకు కొంచెం సకారి ఉంచు అని. ఒక్కొక్కసారి మా పొట్టిది మర్చిపోతుంది, తీయదు. నేనైతే కంపల్సరీ తీస్తా.
ఇది ఇష్టమా ఇది ఇష్టమా? సకారియా ఇష్టం వాడికి.
సకారిని తింటాడు వాడు.
టేస్ట్ అయితే సూపర్.
కర్రీ కంటే ఇదే బాగుంటుంది. రెండు రెండు పీసులు తిన్నా చాలు కానీ ఇది బాగుంటుంది. కుమ్ముకోరి ఒక్క పీసులు కూడా ఉంచకుండా మెక్కేరి. ఇంకా అన్నంతో కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంచెం గ్రేవ్ చేయాలి. గ్రేవ్ చేసుకుంటే ఇంకా అన్నంతో ఇంకా చాలా బాగుంటుంది.
నాకు చాలు. మా ఈరోజు లంచ్ వీకెండ్ లంచ్ రెసిపీస్ అయితే ఇవన్నమాట. మా బంజారా స్పెషల్ స్పెషల్ రెసిపీస్ ఇవే అన్నమాట. సలోయి సకారి. ఈ ప్రాసెస్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ కనుక నచ్చితే, ఈ రెసిపీ ప్రాసెస్ కనుక నచ్చినట్టయితే వీడియోకైతే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలవాలంటే ఇప్పుడైతే వెళ్ళిపోవాలి కదా. నెక్స్ట్ వీకెండ్కి కుదిరినప్పుడు మళ్ళీ నెక్స్ట్ రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. రెసిపీస్తో అయినా లాగ్తో అయినా మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే మాది తినడం కంటిన్యూ అవుతుంది, కొంచెం లేట్ అవుతుంది, లాగ్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఎండ్ అయితే చేసేద్దాం ఇలాగని. అప్పుడు దాకా మీరైతే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టండి. Please like, share and subscribe. Bye.